Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
ఉప్పు మరియు వెలుగులా ఉండండి. మీ జీవితం ఎవరికైనా దాహం కొనేలా చేయండి. ఎవరి చీకట్లో అయినా వెలుగుగా ఉండండి. మీ మనసులోంచి మిమ్మల్ని తీసివేసి చెప్తున్నాను, మీరు జీవితకాలంలో చేయలేనిది దేవుడు మీకోసం ఐదు నిమిషాల్లో చేయగలడు. ఈ రోజు మీతో పంచుకోబోయే దానికై ఎంతో ఉత్సాహంగా ఉంది. అంటే గతంలో ఎన్నడూ షేర్ చేసుకోలేదని కాదు, కానీ నిజం చెప్పాలంటే ఈరోజు నిజంగా ప్రార్థించాను. చివరికి మీరు దాన్ని వినబోతున్నారు. చూడండి, మనం కుర్చీలో కూర్చుని ఏదో వింటే తప్పనిసరిగా దాన్ని అర్థం చేసుకుంటాము అని కాదు. అందుకని అపొస్తలుడైన పౌలు చెప్పాడు, మీకు అదే విషయాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పడానికి నాకు చిరాకు కలిగించదని. ఎందుకంటే చెప్పాలంటే మనం అదే విషయాలను మళ్ళీ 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 వినాల్సి ఉంది. కొన్నిసార్లు దాదాపు ఇరవై ఐదవసారి మీరు వింటారు. ఏదో క్లిక్ అవుతుంది. మీరు ఎలా అంటే, ఓ అదిలా ఉంటుంది, సరికొత్త నూతనమైందిగా. దేవుడు దాన్ని మీకు ముందే ఎన్నోసార్లు చెప్పున్నాడు. ఇప్పుడు నేను మత్తయి ఇరవై నాలుగో అధ్యాయం నాలుగో వచనం నుంచి మొదలు పెడతాను. ఇది అంత్యదినముల సూచనలను గురించి. బహుశా మనందరికీ తెలుసు మనము ఆ సమయాల్లోనే ఉన్నామని. ఇప్పుడు నాకు తెలుసు ప్రతి తరం అదే అనుకుంటుందని. అయితే ఒకటి మాత్రం నిశ్చయం, గతంలోని అన్ని తరాల కంటే మనమే దగ్గరగా ఉన్నామని. అందరికీ ఆశ్చర్యంగా ఉంటుంది అంత్యదినముల సూచనలు ఎలా ఉంటాయన్న దానిలో. మీరు మత్తయి ఇరవై నాలుగుని చదివి నాడు ప్రపంచంలో ఏం జరుగుతుందో చూస్తే ఖచ్చితంగా తప్పకుండా అనాల్సిందే, నిజంగా మనం చాలా దగ్గరగా ఉన్నామని. అక్కడ ఇలా అనడం లేదు, అయితే చెప్తుంది ఎంతగానో మోసం ఉంటుంది అని. మనకు తెలుసు అది అపవాది నుంచి వస్తుందని నిన్న చెప్పుకున్నాం. మోసం అంటే అబద్ధాన్ని నమ్మడం అని. అబద్ధాలను నమ్మినప్పుడు మోసపోతాం. నా జీవితంలో చాలా ఏళ్ళలానే నాకు సెకండ్ రేట్ జీవితమే ఉంటుందని నమ్మాను. నా తండ్రి నన్ను సెక్షువల్గా అబ్యూస్ చేసినందున నేను అది నమ్మానంతే. తెలుసా, అది నాకు నష్టాన్ని కలిగించింది. నా జీవితానికి నేను ఏమై ఉండేదాన్నో లేదా అయి ఉండవచ్చునో, అవ్వలేదు, అది పోయింది. అయితే చూడండి, అది ఒక అబద్ధం. అయితే దాన్ని నమ్మినంతకాలం అప్పుడు అది నా వాస్తవం. దేవుడు నన్ను స్వస్థపరుస్తాడని తెలుసుకున్నప్పుడు స్వస్థపరచడమే కాదు, కానీ నేను ఆయన నమ్మితే నాకు తిరిగి చెల్లిస్తాడని బైబిల్ చెప్తుంది. నా యవ్వనపు అవమానానికి ఆయన తిరిగి చెల్లిస్తాడని.
దేవుడు మన ప్రతిఫలం. మీరు కానీ మీ సొంత అప్పులు తీసుకోవడానికి ట్రై చేస్తుంటే, కమాన్, మీ సొంత అప్పుల్ని తీసుకోవడానికి ట్రై చేస్తుంటే అప్పుడు దేవుడు అందులో తలదూర్చి మీకోసం చేయలేడు. అందుకనే మనల్ని క్షమించమని చెబుతాడు. ఎంతవరకంటే మన శత్రువులను ప్రేమించి వారికై ప్రార్థించమంటాడు. వారికి ఆ అర్హత ఉన్నందున కాదు, లేదా మీరు అలా చేయడం మీకు ఈజీ అని కాదు, కానీ అది ఆయన పని చేసేలా చేస్తుంది. చూడండి, ఎవరి మీదన్నా దేవుడు పని చేయడానికి వెళ్తే అపవాది మార్గం నుంచి తప్పుకోవచ్చును, ఎందుకంటే గెలిచేది దేవుడే. అయితే బైబిల్ చెప్తుంది, అంత్యదినముల్లో మోసం ఎంత ఎక్కువగా ఉంటుందంటే దేవుడు కానీ ఏర్పరచబడిన వారి నిమిత్తం ఆ దినములు తక్కువ చేయబడకపోయిన ఎడల ఏ శరీరియు, దీన్ని అర్థం చేసుకోండి, ఏ శరీరియు రాబో ఆ శ్రమలను తప్పించుకొనడు అని. మనం మన తలలను మట్టిలోంచి తీసే అత్యంతమైన అపాయకరమైన సమయాల్లో ఉంటున్నామని గుర్తించాలి. అయితే నేను వెళ్ళి నా జీవితాన్ని జీవించడానికి భయపడను, ఎందుకంటే నేను దేవుని హస్తాల్లో ఉన్నాను, అపవాది చేతుల్లో లేను. దేవుని హస్తాల్లో ఉన్నాను, ఆయన హస్తాల్లో ఉన్నాను. ఎందుకంటే దేవునితో ఎలా పనిచేయాలో తెలుసు. అపవాది నాపై దాడి చేయకుండా ఆపగలను, అయితే అతడు గెలవకుండా ఆపడానికి నాకు వ్యతిరేకంగా వచ్చినప్పుడు, శత్రువు మనకు వ్యతిరేకంగా ఒక మార్గంలో వచ్చి ఏడు మార్గాల్లో పారిపోతాడు. అతనికి వ్యతిరేకంగా సరిగ్గా ఎలా నిల్చోవాలో తెలిస్తే. సరే, నాలుగో వచనంతో మొదలు పెడదాం. శిష్యులు తెలుసుకోవాలని అనుకున్నారు, ఇవి ఎప్పుడు జరుగుతాయి, ఎటువంటి సూచనలు చూస్తాము అని. యేసు వారితో ఇట్లన్నా, ఎవరినో మిమ్మల్ని మోసపరచకుండా చూసుకోండి. కనుక మీరు మోసానికి పైన ఉంటారని అనుకోకూడదు, ఎందుకంటే చెప్పగలను మీరు ఉండరని. ఇక్కడున్న వారిలో ఎవరు అంత ఆత్మికంగా లేరు, మోసపోవడం వారికి అసాధ్యమయ్యేంతగా. అందుకనే బైబిల్ అంతటా చెప్తుంది, గమనించి ప్రార్థించమని, మెలకువగా ఉండమని, కాపాడుకొనమని. ఎవడు మిమ్మను మోసపరచకుండా చూచుకోండి. అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు. మరియు మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు. మీరు కలవరపడకుండా చూచుకోండి. ఇవి జరగవలసి ఉన్నవి, కానీ అంతము వెంటనే రాదు. జనం మీదకి జనమును, రాజ్యం మీదకి రాజ్యమును లేచును. అక్కడ అక్కడ కరువులను భూకంపములను కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము. ఇప్పుడు మనకు ఎక్కువగా ప్రకృతి వైపరీత్యాలు జరుగుతున్నాయి ఈనాడు వేరే సమయం కంటే. అంటే చాలా కాలం క్రితం వాటిని చెప్పడానికి వారికి మార్గమే లేనంత వరకు అయితే అవి ఎప్పుడు ఉంటూనే ఉన్నాయి. అయితే మా పరిచర్య నూట అరవై ఎనిమిది నేషనల్ విపత్తుల్లో ప్రజలకు సహాయం చేయడంలో నిమగ్నమైంది కేవలం గత కొన్నేళ్లలో. హ్యూస్టన్లో ఏడాది క్రితం వరదలు వచ్చాయి, ఇప్పుడు మళ్ళీ మరొకసారి వచ్చాయి. ముప్పై ఇంచుల వర్షపాతం. ఎయిర్పోర్ట్స్ను మూసేశారు. ఈ సభకు రావడానికి ప్రజలు మార్గంలో ఉన్నారు, ఫ్లైట్స్ లేనందున రాలేకపోయారు. ఇక్కడ హరికేన్ వచ్చింది, అక్కడ అగ్ని. ఇంకా బహుశా గత ఏడాది మేము కాలిఫోర్నియాలో ఉన్నాం, అక్కడ రెడ్డింగ్లో అంతా నిప్పు. ఎంతోమంది ప్రజలు గాయ గాయపడుతున్నారు. ప్రజలు ఆశ్చర్యపోతారు, అసలు ఏం జరుగుతుంది దీని అంతట్లో, దేవుడు ఎక్కడున్నాడు? మీకు తెలుసా, ఇలా చెప్పే ఒక వచనం ఉంది, పాపము ఎంతగా విస్తరించునో. దీన్ని వినండి, దేవుని పిల్లలు స్వాతంత్రము పొందుదును అని నిరీక్షణ కలిగే సృష్టి యావత్తు మూలుగుచున్నది. కనుక సృష్టి మూలుతుందనుకుంటాను, అది మొరపెట్టుకుంటోంది. పాపపు భారం క్రిందికి అది ఎంతో కాలం ఉండలేదని, అలాగే లోకంలోని ఈనాటి అపనమ్మకంతోనూ. ఇప్పుడు మీతో నిజాయితీగా ఉంటాను. నేను టీవీ ద్వారా మిలియన్ల మంది ప్రజల ముందు ఉన్నా కూడా నేను ఇలా పబ్లిక్లో బయట ఎప్పుడూ ఉంటాను. న్యాయపరమైన ఏకాంతవాస జీవితాన్ని గడుపుతాను. అది వినడానికి వింతగా ఉండవచ్చును, అయితే అది నిజం. నేను పరిచర్యలోని ప్రజలతో మాట్లాడినప్పుడు వాళ్ళు నిజంగా అన్ని విషయాల్లోనూ లోపల బయట నాకంటే ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతారు. చెప్పాలంటే నేను ఎప్పుడు ఒకలా ఎలా ఫీల్ అవుతానంటే, నేను నా పనికి అంటిపెట్టుకుని ఉండాలి, దేవుడు చేయమన్నది చేయాలి, ఆయన నాకు నడవడానికి ఇచ్చిన మార్గంలో ఉండాలి అని. అది చాలా బాగా పనిచేస్తుంది కనుక దాన్ని సరిచేయాలనుకోను. ఎందుకంటే కొన్నిసార్లు మీరు బయటకు వెళ్ళి ఎక్కువ విషయాల్లో తలదూరిస్తే మీరు నిజంగా చాలా బలంగా లేనంత వరకు చాలామంది అలా ఉంటారు. విషయాల్లోకి పీల్చుకుపోవడం అనేది చాలా ఈజీ, అసలు అర్థమే ఉన్నట్లుండదు. అయితే నేను వింటున్న కొన్ని విషయాలు ఎలా అంటే అంత బుద్ధిహీనమైనవి, అంటే నిజంగా బుద్ధి హీనమైనవి. ఎవరో ఈరోజు ఏదో చెప్పారు, అసలైతే ఆన్లైన్లో చూపించారు. గతంలో ఎంతో బలమైన క్రిస్టియన్స్గా ఉన్న ఒక గ్రూప్ ఇప్పుడు తమ పాపాల చెట్లతో ఒప్పుకుంటున్నారు. నే నేనెలా అంటే, ఓ నాకు తెలిసి ఇప్పుడు అది నన్ను సమస్యలో పడేస్తుందని, అయితే మీకు ఎవరైనా చెప్పాలి సరవ్వండి అని. దేవుడు చెట్టుని చేశాడు, చెట్టు మీ పాపాన్ని క్షమించలేదు.
ఇక నాకైతే అదంతా హాస్యాస్పదంగా ఉంటుంది. ఎలా అంటే అసలు అది ఎవరైనా ఎలా నమ్మగలరు? అందుకనే మనం సత్యాన్ని బోధిస్తూ ఉండాలి. బోధిస్తూ బోధిస్తూ తీపిని పూసి కాదు, దాన్ని తీపిగా చేయడానికి ట్రై చేయకుండా మంచిగా అందరూ దాన్ని మింగగలిగేలా. కొన్నిసార్లు నేను కఠినంగా ఉన్నానని మీరు అనుకుంటే యేసు బోధించడాన్ని మీరు వినాల్సింది. సర్పములారా, సర్ప సంతానమా, అయ్యో వేషధారులైన వార్లారా ఆయన అన్నాడు. చచ్చిన వారి ఎముకలతో నిండి ఉన్న సున్నము కొట్టిన సమాధులు. నేను మంచిగా ఉన్నాను అనుకుంటాను. కొన్నిసార్లు దేవుని గౌరవాన్ని కాపాడడం గురించి అనుకుంటాను. క్రిస్ కేన్ నేను ఒకసారి షాపింగ్కి వెళ్ళి ఒక స్టోర్ లోపలికి వెళ్ళాం, చుట్టూ చూస్తున్నాం. మేము వస్తున్నామని తెలియచేసాం. ఆమె, ఓ మీరు ఇక్కడేం చేస్తున్నారు? మేము బోధకులం, ఇక్కడ సభని చేయబోతున్నాం. ఆమె అంది, ఓ అవును, నేను ఆత్మికంగానే ఉంటా. వెంటనే అలాంటి విషయాలు నాకు చూడండి ఎలా అంటే, ఓ మీరు ఆత్మికంగా ఉంటారా? ఆమె క్రిస్టియన్ అని చెప్పలేదు, అందే ఆత్మికంగా ఉంటాను. అందుకని కొంచెం మాట్లాడుతుంటే ఆమె నాలుగు అక్షరాల పదంతో కట్ చేసింది. తర్వాత ఆమె అంది, ఓ I'm sorry, అయితే అందే నిజం చెప్పాలంటే దేవుడు శపిస్తాడు అనుకుంటా. ఓకే, ఇప్పుడు నేను తిన్నగా నిల్చున్నాను దేవుని గౌరవాన్ని కాపాడడానికి. కౌంటర్ మీద కొంచెంగా వంగి అన్నాను, దేవుడు శపించడు. ఒకలా నా ముందుకు వంగి క్రిస్టియన్ కేన్ అంది, ఇలా అందే, అయితే అలా చేసేవారిని ప్రేమిస్తాడు. తర్వాత దేవుడు నాకు చెప్పాడు, నువ్వు చేపని ఇంకా పట్టుకోకుండానే క్లీన్ చేయడానికి ట్రై చేశావు. కనుక చూడండి, మనసులో ఆమె ఇవాంజలిస్టు, అమ్మాయి రక్షించబడాలనుకుంది. నేను బోధకురాల్ని, అంత ఆత్మిక పరిణతి కొరకు ఆమెను సరిచేయాలనుకున్నా వెంటనే. అయితే అక్కడ వింతైన విషయం ఉంది, దేవా దయచూపు. అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు. తెలుసా, క్రిస్టియన్లు ఇప్పుడు ప్రపంచంలో ఎక్కువగా హింసించబడుతున్నారు. అది ఇక్కడ కూడా వచ్చింది. ఇక్కడ అమెరికాలోనూ ఈ చోటుని ప్రజలు ధార్మిక స్వాతంత్రాన్ని పొందగలరనే వెతికారు. ఇక ఇప్పుడు క్రిస్టియన్స్కి తప్ప ప్రతి ధర్మానికి స్వాతంత్రం ఉంది.
మనం లేచి నిల్చుని మన హక్కుల కొరకు పోరాడడం మంచిది, సరైన విధానంలో, హింసాత్మకంగా కాదు. లేదంటే వాటిని పోగొట్టుకుంటాం. అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడదురు. అనేకులు అభ్యంతరపడి ఒకనినొకడు అప్పగించి ఒకనినొకడు ఈనాడు జరుగుతుంది అదే ద్వేషింతురు. ఇదిగో ఇదే నన్ను చింతింపచేసేలా చేసింది. ఎంతగానో కోపం ఉంది, ద్వేషం, కలహం, తీర్పు, విమర్శన, వ్యర్థంగా మాట్లాడడం, క్షమాపణలేమి, చేదుతనం, పగా, ద్వేషం. దీని వలన చర్చికి శక్తి లేకుండా పోయింది. శాంతి మరియు ఐకమత్యం ఉన్న చోట అభిషేకం ఉంటుంది. దేవుని అభిషేకం కానీ లేకుంటే మనమేమీ కాము. కొంతమందికి బహుశా అదేమిటో కూడా తెలీదు. దేవుని అభిషేకం ఎంతో విలువైంది. అది మీ జీవితంలో ఆయన శక్తి మరియు ఆయన సన్నిధి. బైబిల్ చెప్తుంది, మీకు గాని అభిషేకం ఉంటే మీకు బోధించడానికి ఎవరి అవసరమూ ఉండదని. ఇప్పుడు అది ఇలా మాట్లాడడం లేదు ఒక బోధకుడు అని. నేను బోధకురాలనే, అది క్రీస్తు శరీరంలో ఒక వరం. అయితే దాని అర్థం మీకు చెప్పనవసరం లేదు. ఎప్పుడు మీరు ఏం చేయాలని చెప్పడానికి అక్కర్లేదు. ఎందుకంటే మీ జీవితంలో ఉన్న దేవుని సన్నిధే చెప్తుంది ఎడమవైపుకు వెళ్ళాలా కుడివైపుకా, అవుననాలా కాదనాలా అని. మీకు దేవుని అభిషేకం కావాలి, కేవలం బోధించడానికే కాదు, కానీ పిల్లల్ని పెంచడానికి, ఆఫీస్కి వెళ్ళడానికి, పవిత్రంగా ఇంటికి రావడానికి. దాన్ని నేను స్పష్టంగా చెప్తాను. దేవుని అభిషేకం ఉండి మీరు అదే సమయంలో ఎవరినైనా ద్వేషించలేరు. ఇప్పుడు ఇది ప్రజలను క్షమించడం మీద మీరు విన్న మొదటి సందేశం కాదని నాకు తెలుసు. దాని గురించి కాదు నేను ఈరోజు మాట్లాడేది. ఇప్పటికీ ప్రజల మీద కోపం వస్తున్నా, కోపంలో ఉంటున్నా మీరు ఈ సందేశాన్ని ఇంకా వినాలి. ఎందుకంటే మీకు ఇంకా అది అర్థం కాలేదు. తెలుసా మనం ఎలా అంటే, కానీ మీకు తెలీదు వాళ్ళు ఏం చేశారో. అది పర్వాలేదు. అది ఎవరి భావాల్ని గాయపరచాలని అనలేదు. నిజమే, మీ బాధ ముఖ్యమైందే, మీరు అనుభవించింది ముఖ్యమైందే. అయితే యేసు మన కోసం చేయగలిగితే మన కోసం చేసినది మనం పట్టించుకోకున్నా మన కోసం మరణించాడు. కమాన్, చెప్పేది అర్థం కానట్లు నా వైపు అలా చూడకండి. నేను దేవునికి చేసిన దానికంటే హీనంగా ఎవ్వరూ నాకు చేయలేదు.
ఆయన నన్ను క్షమిస్తాడు మళ్ళీ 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 మళ్ళీ. ఆయన మనకేమిచ్చినా మనం తిరిగి ఇవ్వాలని ఆశిస్తాడు. ఇది ఇప్పుడు నన్ను నమ్ముతారా? ఎంతమంది నమ్ముతారు? నేను చెప్తున్నాను, ఇది ఈనాడు ప్రపంచంలో ఉన్న నంబర్ వన్ సమస్యలన్నింటిలోకి అతి పెద్దదని. ఈ ద్వేషమంతా, ఈ కోపమంతా అంతా కూడా ఘోరమైంది, నిజంగా ఎంతో ఘోరమైంది. ఒకరినొకరు ప్రజలు ద్వేషించుకుంటారు, వారి రంగు వలన, వాళ్ళు వెళ్ళే చర్చను గురించి ఒకరినొకరు ద్వేషించుకుంటారు. ఎందుకు ద్వేషించుకుంటారంటే వాళ్ళకు తెలియదు కూడా ఎందుకు అని. అంటే ప్రజలకు నిజంగా కోపం, ప్రపంచంలో జరుగుతున్న దాని గురించి ప్రజలు కోపం అనుకుంటా, దాని గురించి ఏం చేయాలో తెలీదు కనుక మిగతా వారందరి మీద కోపం. మీరు దాన్ని ఎదిరించాలి, దానికి దూరంగా ఉండాలి, దాన్ని గమనించాలి. ఎందుకంటే మీ ఫీలింగ్ గాయపడిన ప్రతిసారి బాధను తీసుకుని తిన్నగా అపవాది చేతిలో పడిపోతున్నారు ప్రతి ఒక్కసారి. రెండు కొరింథీ మొదటి అధ్యాయంలో బహుశా పది పదకొండు వచనాల్లో పౌలన్నాడు, సాతానుకు మనపై అధికారం లేకుండా ఉండడానికి మనం క్షమిస్తాము. క్షమించడం ఈజీ అనుకుని చేయరు. అపవాదికి మీ జీవితంలో తెరిచి ఉంచిన ద్వారం ఉండకూడదని మీరు క్షమిస్తారు. నేను ఇక్కడకు వచ్చే ముందు ప్రార్థించాను, దేవా ప్లీజ్ ఈరోజు చెప్పేది ప్రజలు వినేలా చెయ్యి. అంటే మీరు నిజంగా వినాలనుకుంటాను, మీరు బాగా అర్థం చేసుకోవాలని, మీరు ఇంటికి వెళ్ళి కొన్ని మార్పులు చేసుకోవడానికి. ఎవరు ఈ సభ నుంచి ఎవరి మీదైనా కోపంతో అసలు వెళ్ళనే కూడదు. చూడండి, దానికి మీ వద్ద ఒక చుక్క అయిన విశ్వాసం ఉందా నాకు తెలీదు. అంటే క్షమించండి, అయితే మీకు వెన్నపూస పాయసాన్ని పెట్టలేను ఈరోజు. అంటే మీకు ఇంకో గిన్నె పంచదార కావాలంటే వేరే ఎక్కడికైనా వెళ్ళండి, ఇక్కడ మాంసం మరియు కూరగాయలే ఉన్నాయి. కమాన్, నాకు నచ్చిన భాగానికి వచ్చేస్తున్నా. అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషింతురు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరిచెదురు. ఇప్పుడు ఇక్కడ ఉంది పన్నెండో వచనం, అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును.
అంత్యదినముల సూచనలో ఇది ఒకటి. ప్రజల గొప్ప శరీరం యొక్క ప్రేమ చల్లారిపోవును. ఎందుకంటే లోకంలో జరుగుతున్న దుష్టత్వం అంతట్లోనూ వారు చిక్కుకుపోయిన ప్రపంచంలోని సమస్యలన్నిట్లోనూ కనుక మనకు కోపం, మీకు తెలుసా, దేవుని మీద మనకు అర్థం కాదు, బ్లా బ్లా బ్లా. మనం చేయవలసింది ఏమిటి? అది అపవాదిని గుర్తించడం. అది అపవాది, అది అపవాది. ఎవరైనా చెప్పండి, అది అపవాది. అపవాదే. యుద్ధం యొక్క అత్యంత గొప్ప ఆత్మిక విధానం ప్రేమేనని గుర్తించండి. ఇప్పుడు ప్లీజ్ అర్థం చేసుకోండి, అపవాదిని ఎలా ఓడించాలన్న దాని గురించి మాట్లాడుతున్నాం. చెప్తున్నాను, కీడుని జయించడానికి ఉన్న ఒకే ఒక మార్గం అది మేలు చేతనే. మంచిని చేసి, ప్రజల్ని ప్రేమించి, ఇవ్వడం, సహాయం చేయడం, సేవించడం. నేను మీ ముఖాలను చూసి మీకు ఇది అర్థం అవుతుందా లేదా అన్న తీర్మానించుకోవాలంటే సమస్యల్లో ఉన్నట్లే. నేను నాతో పాటు మొదటి పేజీలో ఉన్న ఎవరినైనా వెతికి తెలుసు. చూడండి, నేను ఈ వేదిక పై నుంచి క్రిందకు దూకి చెప్పాలనుకోవచ్చును, మనము మారాలి అని. మనల్ని మనం మన మనసులోంచి తీసివేసి మన యూనివర్స్కి కేంద్రంగా ఉండకూడదు. బైబిల్ ఏం చెప్తుంది? మీరు నా శిష్యులుగా ఉండాలంటే మిమ్మల్ని మీరు మరిచి పోయి నన్ను వెంబడించింది, తన్ను తాను ఉపేక్షించుకుని తన సెలువును ఎత్తుకుని నన్ను వెంబడింపవలను. మీరెలా అంటే అసలు నాకేం జరగబోతుంది, నేను చెప్తాను ఏమవుతుందో. మిమ్మల్ని మీరు మర్చిపోయి ప్రజలను సేవించడంతో దేవుని సేవిస్తే దేవుడు వెనక ద్వారం నుంచి వచ్చి మిమ్మల్ని చూసుకుంటాడు. అది మీరు ఎప్పుడైనా మీకోసం చేసుకున్న దానికంటే ఎక్కువ ఉంటుంది. ముందుకు సాగండి, రెట్టింపు ధైర్యం చేసి దేవుణ్ణి ట్రై చేయండి. చేసే చూడండి, ఒకవేళ మీరు ఎన్నడైనా మీకోసం చేసుకునే దానికంటే ఎక్కువ చూసుకోవడంలో మంచిగా పనిచేయడాన్ని. కమాన్, నేను చాలా కాలం జీవించాను, చాలా కాలం. నేను చెప్తున్నాను, నేను స్వార్థంగా స్వార్థపరత్వంతో జీవించానని. ఓ విశ్వాసం గురించి తెలుసుకున్నప్పుడు ఎంతో ఉత్సాహపడ్డాను, ఎందుకంటే కోరుకున్నవన్నీ విశ్వాసం ద్వారా పొందవచ్చు అనుకున్నా. దేవుడు అన్నాడు, ఇప్పుడు విశ్వాసం అంటే ఏమిటో నీకు బోధించాను, దాన్ని నిజంగా దేనికోసం వాడాలో ఇప్పుడు చూపిస్తా. అది నువ్వు కోరుకున్న ప్రతిదీ పొందడానికి కాదు. <laughs> కమాన్, మీరు కోరుకున్న ప్రతిదీ పొందితేనే ఆనందం రాదు. ఆనందం వచ్చేది ఇవ్వడంతో, సేవించడం, ఇతరుల కోసం చేయడంలో.
అసంతోషంగా ఉండేదాన్ని. అసంతోషం, అసంతోషం. మా పరిచర్య ఎదిగితే సంతోషంగా ఉంటా, పరిచర్య పెరిగింది అయినా సంతోషం లేదు, అసంతోషం. చివరికి దేవునితో అన్నాను, ఈ చర్చి విషయాన్ని ఇరవై సంవత్సరాలుగా చేస్తున్నా అయినా ఈ అసంతోషం ఎందుకు? అండ్ బాయ్, ఆయన నాకు జవాబిచ్చాడు. అన్నాడు, నీకు స్వార్థం కనుక. ఇక్కడ ఎవరైనా ఉంటే ఆశ్చర్యం, బహుశా అలా ప్రార్థించినప్పుడు అక్కడ ఉండవలసిన వారు మీరు. నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి? అయితే క్రీస్తు ఒక ఆసక్తికరమైన విషయం చెప్పింది దీని గురించి మాట్లాడుతుంటే. బహుశా నువ్వు ప్రేమంటే ఏమిటో ప్రజలకు చెప్పాలేమో. <laughs> ఎందుకంటే చూడండి, మనకి ఐస్ క్రీమ్ అంటే ఇష్టం, మన పిల్లిని ప్రేమిస్తాం. మనకు సినిమాలంటే ఇష్టం, మన ఇల్లంటే ప్రేమ, దేవుణ్ణి ప్రేమిస్తాం, ప్రజల్ని ప్రేమిస్తాం. <laughs> ఐస్ క్రీమ్ని ప్రేమించడం అది ఇష్టం కావచ్చు, దాని రుచి వల్ల నచ్చవచ్చును. అయితే దాన్ని ప్రేమించం. మనం ప్రేమంటే ఏమిటో నిజంగా అర్థం చేసుకోవాలనుకుంటాను. ప్రేమ అనే దాన్ని మనం చూసి ఫీల్ అవ్వగలం. అది మిమ్మల్ని ముట్టుకోగలదు, ఇతరులను ముట్టుకోగలదు, జీవితాలను కూడా మార్చగలదు. అది మీ జీవితాన్ని మార్చగలదు, మీరు ప్రేమించే వారిని మార్చగలదు. ఒకటి చెప్పనా, మీరు కానీ ఒక క్రిస్టియన్ అయితే ముందే కేర్ తీసుకోబడ్డారు, పరమునకు వెళ్తున్నారు. కనుక చూడండి, నిజంగా ఉద్దేశం మరియు సంకల్పాలన్నిటికీ మీరు ముగిసిన డీల్. మీ పేరు గ్రంథంలో ఉంది, మీ గృహం నిర్మించబడుతుంది. ఇక్కడ మీరు ఒక కారణానికై ఉన్నారు. అది మిమ్మల్ని సంతోషపరచుకుంటూ ఉండడానికి కాదు, మీ వెలుగు ప్రకాశించడానికి. కమాన్, ఉప్పు మరియు వెలుగులా ఉండండి. మీ జీవితం ఎవరికైనా దాహం కొనేలా చేయండి. ఎవరి చీకట్లో అయినా వెలుగుగా ఉండండి. మీ మనసులోంచి మిమ్మల్ని తీసివేసి చెప్తున్నాను, మీరు జీవితకాలంలో చేయలేనిది దేవుడు మీకోసం ఐదు నిమిషాల్లో చేయగలడు. అప్పుడు ఎంత సంతోషం ఉంటుందంటే మీరు స్వయంగా నిల్చోలేరు. బహుశా చాలామంది యేసు బైబిల్లో మాట్లాడిన అంత్యదినముల్లో నివసిస్తున్నామని నమ్ముతారు. ఈ వాక్యంలో ఆ సమయంలో ఇతరుల కొరకు మన ప్రేమ చల్లారిపోతుందని చెబుతుంది. అయితే దాన్ని మనం సింపుల్గా ఎవరికోసమైనా రోజు ఏదైనా మంచిని చేసి జయించగలము. ప్రతిరోజు నిజమైన ప్రేమలో నడిచినప్పుడు నిజమైన ఆనందాన్ని అనుభవించగలము.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.